హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే చికెన్ వేపుడు చేశాను. ఇలా మెత్తగా చాలా సాఫ్ట్గా అయితే చికెన్ వేపుడు చేశాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఇంకా ఈ నేనైతే వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇంకా ముక్కలు మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియంగా తీసుకోవాలి. అలాగే బోన్స్ తోటి తీసుకుంటేనే వేపుడు అనేది మంచిగా ఉంటుంది తినేటప్పుడు. ఇంకా ఇలాగ లెగ్ పీసులు కూడా తీసుకున్నాను. లెగ్ పీసులు వేగిపోతాయో లేవో అనుకోకండి, చక్కగా వేగిపోతాయి. ఇంకా ఇదంతా కూడా నేను ఒకటికి నాలుగు సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే one and half table spoon కారం కూడా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు, కారము, పసుపు మంచిగా చికెన్కి పట్టించాలి. మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇదంతా మరొకసారి చక్కగా కలిపేసుకొని ఈ చికెన్ అంతా కూడా వేయించుకునేటప్పుడు ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే చక్కగా వేగిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా నాన్ స్టిక్ అయినా లేకుంటే క్యాస్ట్ ఐరన్ అయినా కూడా ఇలా వేపుళ్ళకు మాత్రం చక్కగా వస్తాయి. ఇంకా నేను నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి షాజీరా కొంచెం అయితే వేసుకున్నాను. అలాగే నాలుగు ఇలాచి, కొంచెం చెక్క, అలాగే నాలుగైదు లవంగాలు కూడా వేసుకోవాలి. ఇదన్ మసాలా అంతా కూడా వే వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే పొడుగ్గా కట్ చేసుకున్నాను, ఇవి వేసుకోవాలి. ఉల్లిపాయ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి paste one and half spoon అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం చికెన్ను ఇందులో వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ను ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఆయిల్లో కలుపుకోవాలి.
లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలి చికెన్ అనేది. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచాలి. చూసారు కదా, ఇలా వాటర్ అనేది వస్తుంది. ఫ్లేమ్ హైలో పెట్టుకుంటే వాటర్ తొందరగా ఇంకిపోయి ముక్క అనేది ఉడకదు. కొంచెం నేను పెద్ద సైజులో ముక్క కొట్టించాను కనుక ఫ్లేము లో టు మీడియంలో పెట్టుకొని ఇలా మూత పెట్టుకుంటే వాటర్ ఎక్కువగా వచ్చి చికెన్ అనేది మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలాగా ఇలా అయితేనే మనకి వేపుడు అనేది చక్కగా వస్తుంది. మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలి. చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయో. ఇలా వాటర్ వస్తేనే ముక్క అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇలా నేనైతే మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నాను. ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది మనకి వాటర్ అనేది చికెన్లో వాటర్ అంతా ఇంకిపోవడానికి. చూడండి, మంచిగా వాటర్ అంతా కూడా పోయి ఆయిల్ మాత్రమే సపరేట్గా అయిపోయింది. చూసారు కదా, ఇలాగా ముక్క కూడా చక్కగా సెవెంటీ పర్సెంట్ వరకు ఇలా ఉడికిపోయింది. కొంతమంది ఏమో ముందే ఉడకబెట్టుకొని ఇలా వేపుకుంటారు. ఇలా వేయించుకున్నా కూడా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనము చెక్ చేసుకోవాలి ముక్క ఎంత ఉడికింది అనేది మనకు తెలుస్తుంది. చూడండి, కొంచెం హార్డ్గా వస్తున్నది కదా. ఇప్పుడే మనం ఉప్పు కారాలన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఇంకా సెవెంటీ పర్సెంట్ అలా ఉడికిపోయింది కదా. ఇంకొక పదిహేను నిమిషాలు అయితే మనకి ఇలా వేంపుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకు లెగ్ పీసులు కూడా చక్కగా ఉడికిపోతాయి, చాలా మంచిగా వేగిపోతాయి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు అయితే వేసుకోవాలి. One and half tablespoon dhaniya powder వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం స్పైసీగా ఉంటేనే వేపుడు అనేది చాలా బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా ఇలా వేసుకొని ఇదంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఇలాగే కలుపుకోవాలి. ముక్క చూడండి, మనకు లెగ్ పీస్ కూడా ఇలా అనగానే తునిగిపోతున్నది, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేనైతే మంచిగా జీడిపప్పులు అయితే వేసుకుందాం. చిన్న ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని గుప్పడన్ని జీడిపప్పులు అయితే చక్కగా వేయించుకోవాలి. మనము చికెన్ ఫ్రైలోకి అయితే ఇలా జీడిపప్పులు వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంక ఇలా వేగిపోయిన తర్వాత చికెన్లో ఇలాగే వేసేసుకోవాలి నెయ్యితో పాటు. ఇంకా నెయ్యి యాడ్ అయితే ఇంకా చికెన్ అనేది మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇంకా అడుగు కూడా అంటకుండా చక్కగా వేగిపోయింది చికెన్ అయితే. ఇలా వేపుకుంటే ఉంటేనే కింద మాడకుండా మంచిగా వస్తుంది. ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. అంత బాగా వచ్చింది చూడండి, ఇంత కూడా అడుగంటలేదు. ఇంకా ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. లెగ్ పీస్ కూడా స్మూత్గా ఇలా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. నేనైతే మేము ఇందులోకైతే పచ్చి పులుసు అయితే చేశాను. టమాటా రసంలోకైనా పచ్చి పులుసులోకైనా ఈ చికెన్ వేపుడైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా చేసేసుకోవచ్చు. మంచిగా చాలా టేస్టీగా ఉండే చికెన్ వేపుడైతే అయిపోయింది. ముక్క కూడా పర్ఫెక్ట్గా స్మూత్గా వేగిపోయింది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసారు కదా ఎంత చక్కగా మనకి వేపుడైతే అయిపోయిందో. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పెద్ద ముక్కలు ఉడికిపోవు అన్న వేగవు అనుకోనవసరం లేదు. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. మేమైతే ఇందులోకి ఇంకా ఇలా అయితే చేసుకున్నాము. పచ్చి పులుసు అయితే చేశానని చెప్పాను కదా. ఇంకా అన్నం పెట్టేసుకొని ఈ చికెన్ వేపుడు వేసుకొని చూడండి పచ్చి పులుసు చేశాను. చాలా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా చికెన్ వేపుడు చేసుకొని పచ్చి పులుసు చేసుకొని పచ్చి పులుసులో ఉండే ఉల్లిపాయలు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా మీరు ఎవరైనా ఈ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదా ముక్క అయితే ఎంత బాగా వేగిపోయిందో. మాకైతే ఇలా చికెన్ వేపుల్లోకి పచ్చి పులుసు ఖచ్చితంగా చేసుకుంటాం, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే please. Thank you for watching.